Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా 10వ నక్షత్రమైన మఖా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మఖా నక్షత్రం యొక్క 4 పాదాలు కూడా సింహరాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి రవి, నక్షత్రాధిపతి కేతువు. ఈ మఖా నక్షత్రంలో పుట్టిన పురుషుడు చాలా కొంచెం బలిసిన చెక్కిళ్ళు కలిగిన వాడుగా ఉంటాడు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. అలాగే దేవతలని గురువుల్ని పూజించేవాడుగా ఉంటాడు. తేజోవంతుడుగా ఉంటాడు. వాదన చేయటంలో మంచి సమర్థత కలిగి ఉంటుంది. ఈ మఖా నక్షత్రంలో పుట్టిన స్త్రీ అయితే గౌరవనీయురాలుగా ఉంటుంది. ధనధాన్య సంపదలు కలిగి పెద్దల్ని గురువుల్ని దైవంతో చక్కగా పూజించేది ఉంటుంది. సుఖవంతురాలు కూడా అవుతుందన్నమాట. ఈ మఖా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అనుకూలిచ్చే నెంబర్, లక్కీ నెంబర్ అంటే 7. అలాగే లక్కీ స్టోన్ వైడూర్యం ఎడమ చేతి చిటికిన వేలికి జీవితాంతం ధరిస్తే అదృష్టవంతులుగా ఉంటారు. లక్కీ తేదీలు 7, 16, 25. వీళ్ళకి లక్కీ రంగు లేత సిమెంట్ రంగు చాలా అనుకూలంగా వస్తుంది.